Hi friends, welcome back to our channel Arifkarishmavlogs. ఈరోజు నేను హోమ్ మేడ్ మందారం ఆయిల్ అయితే తయారు చేయడం ఎలానో చూపిస్తాను. ఇది చాలా సింపుల్ అండి. ఇందుకోసం నేను మందారం పూలను అయితే తీసుకున్నాను. వెనక ఉండేటువంటి ఈ కాడని తీసేసి మనం ఇలా అయితే చేసుకోవాలి ఫ్లవర్స్. తర్వాత నేను కొబ్బరి నూనె, ఇది ప్యూర్ కోకోనట్ ఆయిల్ అండి, గానుగ నుంచి తెప్పించినటువంటి ఆయిల్. ఈ రెండిటితో నేనైతే ఆయిల్ అయితే తయారు చేస్తాను. ప్రిపరేషన్ నేను మీ అందరికీ చూపిస్తాను, చూడండి. ఆయిల్ ఇలా స్టవ్ మీద అయితే పెట్టేసి హీట్ చేస్తున్నాను. ఇందు మందారం పువ్వులు అయితే వేసుకోవాలి. జుట్టు రాలే సమస్య ఉన్నవారు ఈ మందారం నూనె వాడినట్టయితే చాలా బాగా వర్క్. ఇలా ఆయిల్లో మందారం పువ్వుల్ని వేసేసి బాగా మరిగించుకుంటున్నాను. ఈ నూనె చాలా బాగా వర్క్ అవుతుంది. అంటే జుట్టు రాలే సమస్యతో ఎవరైనా బాధపడుతూ ఉన్నట్టయితే ఈ నూనె బాగా వర్క్ అవుతుంది. ఇలా మందారం పువ్వులు కలర్ మారిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని మనం ఆయిల్ చల్లారిన తర్వాత గాజు జార్లో వేసుకొని ఇలా 3 మంత్స్ పాటు మనం ఆయిల్.